అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం దాసరి వెంకటరమణ గారు రచించిన కామరాజు కోపం అనే కథను విందాం. ఈ కథ మార్చి 2011 చందమామలో ప్రచురింపబడింది. కామరాజు అనే అతడికి కోపం ఎక్కువ. మాట్లాడితే చాలు ఎగిరెగిరి దుముకుతుంటాడు. అతడికి ఈ మధ్యనే పెళ్ళయింది. భార్య సుశాంతి కాపురానికి వచ్చిన మొదటి రోజున అత్తవారింట్లోకి ముందుగా కుడికాలు పెట్టి నడవమని అందరూ హెచ్చరిస్తున్నా పరధ్యానంగా ఉండి ఎడమకాలు పెట్టింది. కామరాజు అది చూసి కోపంతో మండిపడుతూ భార్య చెయ్యి పుచ్చుకొని విసురుగా వెనక్కి లాగి, అంతమంది చెబుతున్నా వినవేం, ముందు కుడికాలు పెట్టు అన్నాడు ముఖం చిటమటలాడిస్తూ. ఆ క్షణంలోనే సుశాంతికి తన భర్త అమిత కోపిష్టి అని తెలిసిపోయింది. తరువాత ఇంట్లోని పళ్ళాలు, చెంబులు, లోటాలు అక్కడక్కడా సొట్టలు పడి ఉండటం చూసి అత్తగారు చెప్పకుండానే అదంతా తన భర్త ప్రతాపమని ఆమె గ్రహించింది. ఇంట్లో తెల్లగా సున్నం వేసిన గోడలకు అక్కడక్కడా పచ్చని మరకలు, ఏవో కూరల మరకలు పడి ఉన్నవి. ఒకనాడు వాటి వంక పరిశీలనగా చూస్తున్న సుశాంతితో అత్తగారు, అవన్నీ కూరలు, అవి రుచిగా లేనప్పుడు నీ భర్త పళ్ళెం విసిరేసిన తాలూకు గుర్తులు అన్నది. ఆ మాట విని 6 ఏళ్ల ఆడపడుచు పకపకా నవ్వింది. సుశాంతికి మాత్రం నవ్వు రాలేదు. తన భర్తకు అంత కోపం ఎందుకు వస్తున్నదో ఆమెకు అర్థం కాలేదు. ఈ సంగతి ఒంటరిగా ఉన్నప్పుడు సుశాంతి భర్తను అడిగింది. కామరాజు చిన్నగా నవ్వి ఊరుకున్నాడు తప్ప జవాబు చెప్పలేదు. మంచి తెలివితేటలు గల సుశాంతి ఏదైనా ఉపాయంతో భర్తలోని కోపాన్ని పోగొట్టాలని ఆలోచించింది. అందుకు కొంతకాలం పాటు తను ఎంతో అమాయకురాలనే భ్రమ భర్తకు కలగడం అవసరం అనిపించింది ఆమెకు. కామరాజుకు కోపం వచ్చినప్పుడు చాలా పరుషంగా మాట్లాడతాడు. ఆ గుణాన్ని ఆసరా చేసుకుని అతడి కోపాన్ని ఎలాగైనా పోగొట్టాలని సుశాంతి నిర్ణయించుకుంది. ఒకరోజు వీధిలో నుంచి ఇంట్లోకి వచ్చిన కామరాజు చాలా కోపంగా ఉన్నాడు. అతడు ఆ కోపాన్ని భార్య మీద చూపిస్తూ, పళ్ళెంలో 4 మెతుకులు వేసి తీసుకురా, త్వరగా తిని తగలడాలి అన్నాడు. సుశాంతి అలాగే తీసుకువచ్చి పళ్ళెం అతడి ముందు పెట్టింది. కామరాజు ఆశ్చర్యపోతూ మరింత కోపంగా భార్య కేసి చూశాడు. సుశాంతి అదేం గమనించకుండా మరేదో పనిలో ఉన్నట్టు నటిస్తూ, అయినా ఇదేం విడ్డూరమండి, అంతా అదో కథలో విన్నట్టుగా ఉంది, 4 మెతుకులతో మీకు ఆకలిలా తీరుతుంది అన్నది. తన భార్య కావాలని అలా చేసిందని అంతవరకు మండిపడుతున్న కామరాజుకు భార్య మాటల వెనుకనున్న అమాయకత్వాన్ని గమనించేసరికి కోపం కాస్త ఎగిరిపోయింది. పెళ్ళైన కొత్తలో తన భార్య అమాయకురాలే అనుకున్నాడు, కానీ మరీ ఇంత అమాయకురాలనుకోలేదు కామరాజు. ఈ విధంగా 2-3 సార్లు ఇలాంటి తరహా సంఘటనలే జరిగాయి. ఒకసారి బాగా కోపం మీద ఉన్న కామరాజు వంటగదిలో ఉన్న భార్యను కేకవేసి, ఆ చేతి సంచి ఇలా తెచ్చి నా మొహాన కొట్టు, బజారుకు పోయి కూరగాయలు తెస్తాను అన్నాడు. సుశాంతి సంచి తెచ్చి కామరాజు అన్నట్టుగానే చేసింది.
కామరాజు కోపంగా ఇదేమిటని అడిగితే ఆమె అమాయకంగా, నాకేం తెలుసునండి, బజారుకు వెళ్లే ముందు సంచిని భార్య అలా ముఖాన కొట్టడం మీ ఇంటి ఆచారమేమో, అలా చేస్తే శుభం జరుగుతుంది కాబోలు అనుకున్నాను అంది. కామరాజుకు ఏమని చెప్పాలో పాలుపోయింది కాదు. ఒకసారి ఇంట్లోని వాళ్ళందరూ పొరుగురు పెళ్లికి వెళ్ళారు. ఇంట్లో కామరాజు, సుశాంతి మాత్రమే ఉన్నారు. వసారాలో ఉన్న కుడితి నీళ్ల కుండ నిండిపోవడంతో దానిని దూరంగా చెట్టు కింద ఉన్న కుడితి గాబులో పోద్దామని తెచ్చింది సుశాంతి. అయితే దానిలో రాత్రి పోసిన నీళ్లు ఆవు తాగకపోవడంతో నిండుగా ఉంది. సుశాంతికి చూస్తూ చూస్తూ కుడితి నీళ్లు పారేయ బుద్ధి కాలేదు. కామరాజు పక్కనే ఉన్న వేప చెట్టు కింద కూర్చొని యోగాసనాలు చేస్తున్నాడు. సుశాంతి అతడికి సంగతి చెప్పి కుడితి నీళ్లను ఏం చేయాలని అడిగింది. కామరాజు విసురుగా 2 క్షణాలు భార్య వంక చూసి, తెచ్చిన నెత్తిన పోయి అని పద్మాసనం వేసుకుని కళ్ళు మూసుకున్నాడు. అలా అన్నదే తడవుగా సుశాంతి కుడితి నీళ్ల కుండను నిదానంగా ఎత్తి కామరాజు తల మీద గుమ్మరించింది. కామరాజు బెంబేలెత్తిపోతూ శివమెత్తిన మనిషిలా లేచి సుశాంతి చెంప మీద చెళ్ళున ఒక దెబ్బ వేశాడు. సుశాంతి ఆశ్చర్యంగా భర్త వంక చూసింది. కామరాజు పట్టలేని కోపంతో బుసకొడుతూ, నీకసలు బుద్ధంటూ ఉన్నదా? ఏమిటి నువ్వు చేసిన పని అని అడిగాడు సుశాంతిని. సుశాంతి కళ్ళనీళ్లు పెట్టుకుని, మీరే కదా పోయమన్నారు, కుడితి నీరు వృధా చేయకుండా అలా తల మీద పోసుకోవడం ఆరోగ్యానికి ఏమైనా మంచిదేమో అనుకున్నాను అన్నది. ఆ జవాబు విని కామరాజు గట్టిగా తల బాదుకుని కూలబడ్డాడు. కాసేపట్లో సుశాంతి పొడిబట్ట తెచ్చి అతడి ఒళ్ళంతా తుడుస్తూ, తప్పైతే నన్ను క్షమించండి అన్నది. కామరాజుకు తన భార్య అమాయకత్వం మీద చెప్పరానంత బాధ కలిగింది. అంతకుముందు జరిగిన సంఘటన తాలూకు జ్ఞాపకాలు అతడు మరిచిపోలేదు. అందువల్ల ఆనాటి నుంచి ఎప్పుడైనా కోపం వచ్చి బుద్ధి వశం తప్పి మాట పరుషంగా రాబోతూ ఉంటే వెంటనే తమాయించుకునేవాడు. ఇది గమనించిన సుశాంతి అన్ని విషయాల్లోనూ భర్తకు అనుకూలంగా మసులుకుంటూ అతడికి ఏ విధంగానూ మనస్సు నొప్పకుండా జాగ్రత్త పడుతూ వచ్చింది. క్రమంగా కామరాజు కోపం దానంతట అదే పోయింది. ఇదండి ఈ కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.